ఫేక్ కంపెనీలు, ఫేక్ కాల్స్, తర్వాత ఫేక్ స్కీమ్స్, ఫేక్ వెంచర్స్, ఇట్లాంటి వాటి గురించి విన్నప్పుడు వాళ్ళు ఇన్ని కోట్లు, వంద కోట్లు, ఇరవై కోట్లు, లేకపోతే అంత సంపాదించుకున్నంత పోయింది, ఇట్లాంటివి విన్నప్పుడు మనం అనుకుంటుంటాం సమాజంలో, మీడియాలో మేము మరీ అనుకుంటుంటాం, రాసినప్పుడు చెప్పినప్పుడు ఎందుకు ఇన్నిసార్లు మోసపోతారు వీళ్ళు, కనీసంగా ఆలోచించరా అని. దురదృష్టవశాత్తు మీడియాలో అనేక మంది సోదరులతో మిత్రులతో కూడినటువంటి మీడియాలో కూడా అవే అవే ట్రిక్స్, అవే అవే ఎత్తుగడలు ప్రయోగించటం అన్నది చాలా బాధ కలిగిస్తుంది. నేను మీడియా మాయాజాలం అనే పుస్తకం రాశాను, మీకు తెలుసు. దాని గురించి నేను ఎప్పుడు ఇంకా మీతో చెప్పలేదు, చూపించి తర్వాత మాట్లాడతాను నేను. ఎన్నికల్లో మీడియా పాత్ర ఎట్లా ఉంది పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇప్పుడు మనం దాదాపు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా, ఈ డెబ్భై ఏళ్లలో పాత్ర ఏంటో కూడా నేను మీతో స్థూలంగా చెప్తా. కానీ ఇప్పుడు ఇమీడియట్గా నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇది Lokniti C S D S, Lokniti C S D S, Lokniti సిఎస్డిఎస్కు సంబంధించి వచ్చిన ఒక ఫేక్ న్యూస్ గురించి ఈ రెండు రోజుల్లో మనం వింటున్నాం. ఫేక్ అనండి, నిజమనండి, లేకపోతే ఒక కొంచెం రాంగ్ ఇంప్రెషన్ ఇచ్చే ఒక ప్రయత్నం అనండి. అందులో ఏంటి ముఖ్యంగా సిఎస్డిఎస్ తరఫున తాము చేసినటువంటి సర్వేలో తెలుగుదేశానికి మొగ్గు కనిపించింది అని సంజయ్ కుమార్ అని ఆయన చెప్పినట్టుగా, దానికి ఆయన I think నిన్న కూడా ఆయన ఎన్డీటీవీలో మాకు కూర్చున్నారు, దాని బాధ్యుడు ఆయన చెప్పినట్టుగా ఒకటి వచ్చింది. ఆ తర్వాత ప్రొఫెసర్ వెంకటేష్, మేము అది డేటా ఇంకా మేము దాన్ని మథనం ఇంకా చేయలేదు, దాన్ని విశ్లేషించలేదు, కాబట్టి దాని ఆధారంగా అయితే ఆయన చెప్పింది నేను అడిగాను. నేను నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పానే కానీ నేనేమి ఆ డేటా ఆధారంగా చెప్తున్నానని నేను చెప్పలేదు అని ఆయన అన్నారు అని వార్త వచ్చింది. అదే అంతకుముందు కూడా రెండు మూడు ఫేక్ స్టోరీస్ అవి వచ్చాయి. అవి నేను చెప్పినప్పుడు ఎంతసేపు మీరు ఒక టీడీపీ వే చెప్తున్నారు, వైసీపీ వే అంటే అవి కూడా మీరు చెప్తే నేను వాటిని తర్వాత చెప్తాను. కానీ నేను ఆ విషయం చూస్తుంటే ఏమైనా ఉన్నాయేమో వీళ్ళు కూడా చెప్దాము వైసీపీ అని ఉంటే తర్వాత చెప్తా నేను. కానీ దానికంటే కూడా ఇది ఇదే లోక్నీతి సిఎస్డిఎస్ గురించి ఇది ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా లోక్నీతి సిఎస్డిఎస్ వాళ్ళు మేము అసలు we have not conducted any survey in Andhra Pradesh అని వాళ్ళు ప్రకటన చేసినటువంటి ప్రకటన రెండు వేల పంతొమ్మిది గత ఎన్నికల్లో కూడా. ఎందుకంటే వాళ్ళు చేశారు, దాని ఆధారంగా అది తెలుగుదేశానికి చాలా అనుకూలంగా వచ్చింది. ఇదిగో ఏపీ రణభేరి దీంట్లో ఇదిగోండి Lokniti survey, Lokniti survey predicts T D P victory in Andhra Pradesh is fake, is fake. దీన్ని అప్పుడు ప్రచురించింది అయితే ఈనాడు కాదు, అప్పుడు ఇది ఇది ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి ఈనాడు రెండింటితో కూడా నాకు కూడా సంబంధం ఉంది, అది దాని గురించి ఏమీ లేదు. కానీ మేము ఎలాంటి survey నిర్వహించలేదని నేను అనేది ఏంటంటే, పోలింగ్ అయిపోయిన తర్వాత ఇట్లాంటి వాటి వల్ల ఏం ప్రయోజనం కలుగుతుందండి ఎవరికైనా కానీ?
అందులో ఒకటే సంస్థ మీద, ఏ సంస్థ అయితే గతసారి ఫేక్ అని ఖండించి ఉందో అందులో కొంచెం ప్రిస్టేజియస్, అది మరీ కమర్షియల్ కాదు. హిందూ ఫ్రంట్ లైన్ వాటిని చాలా వివరంగా చెప్తుంటారు, వాళ్ళ క్రమ పద్ధతిలో డేటా తీసుకొని అనలైజ్ చేసి ఇవన్నీ చేస్తుంటారు. వాళ్ళను ముందు పెట్టుకొని, అంటే ఎందుకంటే ఇక్కడ ఒక అంశం, వాళ్ళు కమర్షియల్ కాదు కాబట్టి అంతగా అలర్ట్గా ఉండరు, నడిచిపోతుందని కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకుంది పదే పదే ఈ ఫేక్ వాటికి ఎందుకు మోసపోతుంటారు అని అనుకున్నట్టే పాఠకులు, వీక్షకులు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో అదే సంస్థ పేరుతో జరిగితే మళ్ళీ అదే పేరుతో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రయత్నం జరిగింది అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది కదా. కనీసం వెరిఫై చేసుకుంటాం కదా. ఇప్పుడు ప్రొఫెసర్ వెంకటేష్ చెప్పింది అక్కడ చెప్పి ఉండాలి కదా, ఎందుకు ఇవన్నీ జరగలేదు? నా దగ్గర నిజానికి దీనికి సంబంధించిన చాలా విషయాలు ఇంకా ఉన్నాయి. ఎందుకు చెప్పడం లేదంటే ఎవరు మీడియా మిత్రులు లేకపోతే సంస్థలు నొచ్చుకోకపో ఉండ నొచ్చుకోవటం కోసం నిజాలు దాచిపెట్టకూడదండి. ఎప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. బీజేపీ ఇంకా నేను ఎన్డీటీవీ చర్చలో కూడా ఆసక్తికరమైనవి. నిజం చెప్పాలంటే నా దగ్గర ఈ సమయంలో మనం తప్పకుండా మాట్లాడుకోవాల్సిన టాపిక్స్ ఒక పాతిక ఎన్నో. కొంతమంది నా మీద నేను ఏదో పెద్ద ఏ చాలా ఎక్కువగానే అదేం కాదండి. నాకు ఒక ఐదు నిమిషాల్లో రాయటము, మాట్లాడటము, పాట కట్టడము, ఈ పాట పాడటము, కవిత చెప్పడం అన్నీ కూడా తెలుసు. నేను ప్రజాశక్తిలో ఈ నెల రోజుల నుంచి కవితలు రోజు రాశాను. అవన్నీ మీతో నేను పంచుకుంటా. అవి కలం బాణాలు, ఎన్నికల బాణాలు అని పేరు పెడుతుంటా వాటి. అందులో అన్ని పార్టీల మీద రాశానండి. అది మీరు తెలుసుకోవడానికైనా నేను వాటిని చదివి వినిపిస్తా. కానీ ప్రస్తుతానికైతే ఇట్లా లోక్నీతి సిఎస్డిఎస్ పేరుతో రెండు సార్లు రెండు ఎన్నికల్లో వరుసగా తెలుగుదేశానికి అనుకూలమైన ఒక చిత్రం ఇవ్వడానికి జరిగిన ప్రయత్నం మటుకు మనం తెలుసుకుందాం. జాతీయ స్థాయిలో ప్రశాంత్ కిషోర్ అవన్నీ మనం ఎట్లాగూ చూస్తున్నాం కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పాత్ర ఏముంది? ఆ సంస్థ, మీడియా. కాబట్టి ఇదేదో వాళ్ళని నేనే అంటున్నట్టు వాళ్ళేం భావించాల్సి అవసరం లేదు. నేను మీడియా గురించి మాత్రమే చెప్తున్నాను. అవసరమైతే రాజకీయ పార్టీల పాత్ర ఉంటే అది అది మళ్ళీ తర్వాత చెప్పచ్చు, చెప్పుకోవచ్చు మనం. అందుకే మీరు వినదగును ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరించదగును, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళ సుమతి. కానీ వినండి, విన్న తర్వాత వేగ హడావుడి పడకుండా వివరణగా చూడండి. అది అయిన తర్వాత కని కళ్ళ నిజం, అందులో నిజం ఎంత అబద్ధం ఎంతో తెలుసుకోండి, దాని నేపథ్యం ఎంత, గతంలో ఏం జరిగింది కూడా తెలుసుకోండి. ఇప్పుడు ఒక బటన్ నొక్కితే వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఇంత మంది యూట్యూబ్ దీని మీద మాట్లాడేవాళ్ళు వీళ్ళందరూ ఇవన్నీ మీకు కూడా అందుబాటులో ఉన్నాయి కదా.